కొత్త ఏడాదికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈసారి కూడా కొత్త ఏడాదిలోకి సరికొత్తగా అడుగు పెట్టాలని, గత ఏడాదిలో పడిన ఇబ్బందులన్నీ తొలగిపోయి తమ జీవితాన్ని మరింత కొత్తగా ప్రారంభించాలని చాలామంది ఎంతో ఆశతో ఉంటారు చాలామంది. ఈ నేపథ్యంలో ఆంగ్ల నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టేందుకు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. న్యూమరాలజీ ప్రకారం 2025 సంవత్సరం బలానికి ఒక సంకేతం. ఇది ప్రజలకు కొత్త అవకాశాలను తెస్తుంది. ఒక నిర్దిష్ట వ్యక్తి కెరీర్, వ్యాపారంతో సహా అన్ని రంగాలలో విజయం సాధించగలరు. ఈ నేపథ్యంలో చాణక్యుడు చెప్పిన కొన్ని పనులు చేయడం వల్ల కొత్త ఏడాదంతా మీరు అదృష్టవంతులవుతారట. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో డబ్బు గురించి ఎంతో ప్రత్యేకంగా వివరించారు. ఒక వ్యక్తి డబ్బు ఆదా చేయడంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే సంక్షోభ సమయంలో స్నేహితులు లేదా కుటుంబ సభ్యులు ఎలాంటి సహాయం చేయరు. కష్టాల నుంచి బయటపడే నిజమైన స్నేహితుడి పాత్రను డబ్బే పోషిస్తుంది. అందుకే ఎల్లప్పుడూ ఆలోచించకుండా డబ్బును ఖర్చు చేయకూడదని చాణక్యుడు తన నీతి శాస్త్రంలో వివరించారు. ప్రతి ఒక్కరి విషయంలో సమయం అనేది చాలా కీలకం. ఆచార్య చాణక్య నీతి ప్రకారం సమయం చాలా విలువైనది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వృధా కానివ్వరాదు. కొత్త ఏడాదిలో మీరు విజయవంతం కావాలంటే సమయానికి ఖచ్చితంగా ప్రాధాన్యత ఇవ్వాలి. సమయపాలనతో ఏ పనినైనా చేసేవారు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. విమర్శలు మీ విజయానికి ఆటంకం కలిగిస్తాయి. చాణక్య నీతి ప్రకారం మనం విమర్శలకు దూరంగా ఉండాలి. వీలైనంత వరకు ఎవరి విమర్శలను వినొద్దు. ఎవరికి నిద్ర లేకుండా చేయొద్దు. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని విమర్శిస్తే దానిని సానుకూలంగా చూసి మీ లోపాలను తొలగించడానికి ప్రయత్నించాలి. ఒక వ్యక్తిగా స్వేచ్ఛగా, దుర్గుణాలకు దూరంగా ఉండటం ద్వారా మాత్రమే తన లక్ష్యాన్ని సాధించగలడు. అందుకే కొత్త ఏడాదిలో ఎవరినీ నిరాశపరచొద్దు. ఎవరైనా మిమ్మల్ని విమర్శిస్తే మీ లోపాలను తొలగించడానికి ప్రయత్నించాలి. ఆచార్య చాణక్యుని ప్రకారం ఒకసారి నీటిపై నూనె పడితే అది నీటిలో కలిసిపోదు. నీరు, నూనె ఎప్పటికీ వేర్వేరుగానే ఉంటాయి. అదేవిధంగా ఒక వ్యక్తి తన జీవితంలో చురుగ్గా ఉండాలి. మేధస్సును సంపాదించాలి. ఎందుకంటే అది కలుషిత ప్రదేశంలోనూ కమలంలా వికసిస్తుంది. కాబట్టి మీరు కూడా 2025 సంవత్సరంలో విజయవంతమైన జీవితం కోసం తీవ్రంగా ప్రయత్నించాలి. కొత్త ఏడాదిలో మీ సామర్థ్యం మేరకు దానధర్మాలు చేయాలి. అర్హులైన వారికి విరాళాలు ఇవ్వాలి. అర్హత ఉన్న వ్యక్తులకు విరాళం ఇస్తే వాటిని వారు సక్రమంగా ఉపయోగిస్తారు. ఇలా చేయడం వల్ల మీకు భగవంతుని అనుగ్రహం కూడా లభిస్తుంది. ఆచార్య చాణక్యుడు ఈ విలువైన ఆలోచనలను 2025లో మీ జీవితంలో ఆచరణలో పెట్టడం వల్ల మీకు అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయనడంలో ఎలాంటి సందేహం లేదు.